శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళు ఈ తప్పులు అస్సలు చేయకూడదు. చేశారంటే నాశనమే, భర్త జీవితం ఆగమైపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు, కుటుంబం కష్టాల పాలవుతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవటానికి, కుటుంబం కష్టాల పాలు కాకుండా ఉండడానికి మనం చేయకూడని ఆ పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, కుటుంబం బాగుండాలన్నా, కుటుంబంలో మనశ్శాంతి సుఖ సంతోషాలు నెలకొనాలన్నా, ఇంట్లో లక్ష్మీదేవి నిలబడాలన్నా, భర్త జీవితం బాగుపడాలన్నా మనం చేయకూడని పనులలో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, జుట్టు విరబోసుకొని ఆడవాళ్ళు ఇంట్లో తిరగకూడదు. అలా తిరిగితే దరిద్రదేవికి చాలా ఇష్టమట. కాబట్టి అలా చేస్తే దరిద్రదేవిని ఇంటికి ఆహ్వానించినట్లేనంట. అందులో రెండవది, ఇంటి గుమ్మం ముందు కూర్చొని మహిళలు ముచ్చట్లు పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టకుండా అట్నుంచటే వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే పొద్దెక్కిన తర్వాత మహిళలు నిద్ర లేవకూడదు. వాళ్ళు రోజు తెల్లవారుజాము కంటే ముందే నిద్ర లేవాలి. అలా కాకుండా సూర్యోదయం జరిగేంత వరకు వాళ్ళు నిద్రపోతూ ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. అంతేకాదు, మహిళలు రోజు మధ్యాహ్నం, సాయంత్రం అంటే నాలుగు గంటల లోపు స్నానం చేయడం, జడ వేసుకోవడం చేయకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత కూడా తలదువ్వడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే కూడా లక్ష్మీదేవికి కోపం కలిగించినట్లేనంట. అలాగే వంటగదిలో పాత్రలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా ఎక్కడవక్కడ మురికిగా పడేసినా, లేకపోతే టైం లేదని అర్ధరాత్రి పూట ఎప్పుడో చేసుకున్నా కూడా లక్ష్మీదేవికి కోపం కలిగించినట్లేనంట. అంతేకాకుండా అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందని కూడా చెప్తూ ఉంటారు. అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం, ఇంట్లో సుఖశాంతులు మనశ్శాంతి నెలకొనడానికి ఇంట్లో రోజుకు ఒక్కసారైనా దీపం పెట్టాలి. ఆ దీపం కొండెక్కేంత వరకు చీపురుతో శుభ్రం చేయకూడదు. అలా గనక శుభ్రం చేసినట్లయితే కొత్త కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. అంతేకాదు, మనం ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చి గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడవకూడదు. అలా వదిలేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా పాదరక్షలను చూసి అట్నుంచటే వెళ్ళిపోతుందట. కుటుంబంలోని వారికి వంట చేసి పెట్టడం దేవునికి నైవేద్యం చేసి పెట్టడంతో సమానమని పెద్దలు అంటారు. కాబట్టి వంటింట్లోకి వెళ్లే ముందు స్నానం చేసిన తర్వాతే వెళ్ళాలి. ఆ తర్వాతే వంట చేయాలి. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆడవాళ్ళు గనుక రోజు ఈ పరిహారాలను పాటిస్తే కుటుంబంలో మనశ్శాంతి, సుఖశాంతులు నెలకొంటాయి.